మహాతంత్రా మహామంత్రా మహాయంత్రా మహాసనా మహాయాగ క్రమారాధ్యా మహాభైరవ పూజితా.
మహాతంత్ర గొప్పదైన తంత్రస్వరూపిణి. బిందువు, ప్రకృతి పురుషులు, త్రిగుణాలు, అంతఃకరణ చతుష్టయం, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, సప్తధాతువులు, తిథి విద్య 16, మనువిద్య 14, చంద్రవిద్య 15, చతుషష్టి కళలు 64 మొదలైన వాటి హేతుబద్ధ వర్గీకరణతో సమస్త దేవతా సమన్వయ స్వరూపిణిగా ఉండే జగత్తంత్రము ఈ శ్రీతంత్రం. కాబట్టి దీనిని మహాతంత్రము అన్నారు. సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారిని ఈ మహాతంత్రంలో సమన్వయపరిచి ఇచ్చారు కాబట్టి అమ్మవారు మహాతంత్ర అనే నామంతో పిలువబడుతుంది. మహిమాన్వితమైన తంత్రస్వరూపిణి అని ఈ నామానికి అర్థం. మహామంత్ర గొప్పదైన మంత్రస్వరూపిణి. మంత్రము అంటే మహిమగల మాట, మహామంత్రము అంటే దివ్యమైన మహిమగల మాట. ప్రణవము, గాయత్రీ మంత్రము మొదలైన మహామంత్రాలు తన స్వరూపంగా గలది. గ్రామదేవతలుగా చెప్పబడే గంగమ్మ, పోలేరమ్మ మొదలైన దేవతలను దిగ్దేవతలు మరియు అంగా ప్రత్యంగ దేవతలని కూడా అంటారు. వీరి మంత్రాలను తన స్వరూపముగా గలది. మహాయంత్ర గొప్పదైన యంత్రస్వరూపిణి. యమము లేదా క్రమశిక్షణ చేయువాడు ఎంత, నియమము చేయువాడు నియంత. అనుసరించడానికి ఇచ్చే ప్రణాళిక తంత్రము అయితే దానిని నడిపేదాన్ని యంత్రము అంటారు. సమస్త సృష్టి నిర్వహణకు అవసరమయ్యే ఒక యంత్రాన్ని మహాయంత్రము అంటారు. ఈ మహాయంత్రము కూడా జగన్మాత అయిన అమ్మవారే. అందుకని అమ్మవారిని మహాయంత్ర అంటారు. మహాసన గొప్పదైన ఆసనము గలది. శరీరమనే ఆసనముపై ఆసీనమైన ఆత్మముక్తికే సాధన చేయాలి. ఆసనముపై అనగా శరీరమునందు స్థిరంగా సుఖముగా ఏ విధంగా ఎక్కువసేపు ఆత్మ సాధనలో ఉండగలమో అంతవరకు మాత్రమే శరీరమును గురించి ఆలోచించాలి. అమ్మవారికి ఈ సృష్టియే ఆసనము. ఆత్మకు మన హృదయంలోని దహరాకాశం ఎలాంటి ఆసనమో మొత్తం సృష్టికి ఆకాశం అలాంటిది. కాబట్టి ఆకాశాన్నే ఆసనముగా కలిగినది అమ్మవారు. మహాయాగ క్రమారాధ్య గొప్పదైన యాగ విధానములో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధింపబడినది. ఏ పనిలో అయినా ఒక క్రమం ఉంటే ఆ పని రాణిస్తుంది. ఆరాధనలో క్రమం ఉంటే క్రమారాధన అవుతుంది. అలా చేసిన పని అర్పణ బుద్ధిగా చేస్తే మహాయాగం అవుతుంది. కాబట్టి తదర్పణ బుద్ధితో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి.
దేవతల ప్రీతికై అగ్ని ద్వారా హవిస్సును సమర్పిస్తూ చేసే శ్రీయాగ, అంబాయాగ, అగ్నిష్టోమ, జ్యోతిష్టోమాది యాగాలను మహాయాగాలు అంటారు. ఈ మహాయాగాల ద్వారా ఒక క్రమమైన పద్ధతిలో ఆరాధింపబడినది అని ఇంకో అర్థం. మహాభైరవ పూజిత. శివుడి యొక్క వివిధ రూపములలో మహాకాల భైరవ రూపం కలదు. భయము గొల్పే మహాభైరవుడు చేత పూజింపబడే దేవి. భౌ లేదా భై అను రవములను పుట్టించువారు భైరవులు అని ఒక అర్థం. భౌ అను రవమును పుట్టించునవి కనుక కుక్కలను భైరవులు అని కూడా అంటారు. సృష్టి, స్థితి, లయ కారక లక్షణం కలవాడు భైరవుడు. ఇట్టి లక్షణాలు కల భైరవులు 8 మంది ఉంటారు. అసితాంగా భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. పరమేశ్వరుని వివిధ అంశాలతో వీళ్ళు ఉంటారు. వీరందరి కలయిక అయిన భైరవుడే మహాభైరవుడు. ఆదిత్య మండలంలో మధ్యలో ఉండే నారాయణుడే ఈ మహాభైరవుడు. ఈ మహాభైరవుడే మార్తాండ భైరవుడు. మహాయాగాలతో ఈ నారాయణుడు అమ్మవారిని పూజించాడు. అందుకని అమ్మవారు మహాభైరవ పూజిత. కనురెప్ప వేయడం, శ్వాస తీసుకోవడం, గుండె పనిచేయడం మొదలైనవి మనలోని అజ్ఞాత శక్తులు. వీటి గురించి మనకు తెలిసినా తెలియకపోయినా ఈ శక్తులు మన కోసం పనిచేస్తాయి. ఇట్టి శక్తులచే పూజింపబడినది. తన ఆజ్ఞలకు బద్దులైన అజ్ఞాత శక్తులు కలది అని ఇంకో అర్థం.
మహాతంత్రా మహామంత్రా మహాయంత్రా మహాసనా మహాయాగ క్రమారాధ్యా మహాభైరవ పూజితా.